అందరికీ నమస్కారం. ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, భారత ప్రభుత్వం వారిచే ఎయిర్ రైడ్ అనేది జరుగుతున్న సందర్భంగా ప్రజలను అప్రమత్తం చేయాలని, ఏదైనా ప్రమాదం జరిగితే ప్రజలను కాపాడుకోవడానికి మనము మనల్ని రక్షించుకోవడము, అట్లే దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంది ఇస్తున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మొదటగా మీకు ఒక సైరన్ వస్తుంది అనమాట. ఆ సైరన్ విన్న వెంటనే రోడ్డు పై నుంచి మీ వాహనాలతో సహా వదిలేసి ఒక షాప్ లో కానీ, హౌస్ లో కానీ, లేదా ఏదైనా సెల్లార్ కానీ పబ్లిక్ వెళ్ళిపోవాలి. ఎవరు రోడ్డు మీద కనపడకూడదు. రోడ్డు మీద అంతా నిర్మానుషం అయిపోవాలన్నమాట. అలా నిర్మానుషం అయిపోయిన పిదప ఒక కార్యక్రమం జరుగుతుంది. తర్వాత మళ్ళీ మీకు సైరన్ వస్తుంది. సైరన్ వచ్చినప్పుడు తిరిగి
వాడు గొడవ ఆడుతున్నాడు. అదే అదే.
స్లోగా ప- వెళ్ళాలి. సైరన్ బట్టి ముందు బైక్ లో ఉండే వాళ్ళు కూడా బైక్ వదిలేసి షాప్ లో పోవాలను. ఎవరు బయటికి రాకూడదు. అందరూ బండ్లు స్టాండ్ చేసి వెళ్ళిపోవాలి. షాపులో వాళ్ళు షాపులోనే ఉండాలి. ఎవరు బయటికి రాకూడదు.